హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి కృష్ణప్రసాద్ని పక్కకు తీసుకెళ్ళగానే ఇక కృష్ణప్రసాద్ అయితే, భూమి అసలు నేను మీరా శారద మాట్లాడుకోవడమే నీకు షాకింగ్గా ఉంటుంది కదమ్మా, ఆ షాకింగ్లోనే నువ్వు ఏదో ఊహించుకున్నట్టున్నావు. అదేం లేదమ్మా, పెళ్లి పీటల మీద నేను శారద అత్తయ్య పక్కన నిల్చోకూడదు అని మీ మీరా అత్తయ్య పట్టుబడుతుంది అంతే అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఇంకా కవర్ చేసుకోవడానికి ప్రయత్నించకండి మామయ్య, మాట్లాడుకోవడమే కాదు మామయ్య, మీరు శారద అత్తయ్య విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టడం కూడా నేను చూశాను. ఇంకా ఏం కవర్ చేయాలనుకుంటున్నారు మామయ్య? అవి డైవర్స్ పేపర్సే కాదు, టిష్యూ పేపర్స్. మీరు సంతకం చేస్తే కానీ మీరా అత్తయ్య చేతులు తుడుచుకోను అని అంది అని చెప్తారా? చెప్పండి మామయ్య, ఈరోజు నాకు నిజం తెలియాలి అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, మేము ఇలా కండిషన్ పెట్టాము అనే విషయం ఎవరికి తెలియకూడదు, తెలిసిందో పెళ్ళి ఆగిపోతుంది అని చెప్పి అపూర్వ అన్న మాటల్ని కృష్ణప్రసాద్ గుర్తు చేసుకుని, ఇప్పుడు నిజం తెలుసుకుని ఏం చేస్తావమ్మా, నువ్వు వాడు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండడమే మాకు కావాలి అంతే అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, పెళ్లి పీటలు ఎక్కే ముందే నేను నిజం తెలుసుకోవాలి అని అనుకుంటున్నాను మామయ్య, తెలియకుండా నేను మీ అబ్బాయి పక్కన పెళ్లి పీటల పైన కూర్చోను మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. దాంతో కృష్ణప్రసాద్, భూమి సిచ్యువేషన్ అర్థం చేసుకో అమ్మా, అర్థం చేసుకోకుండా ఇలా మాట్లాడద్దు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, చెప్తేనే కదా మామయ్య అర్థమయ్యేది, ప్లీజ్ చెప్పండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. సరే చెప్తాను వినమ్మా, నా కొడుకు గగన్తో నీ పెళ్లి జరగడము మీ నాన్నకి నచ్చలేదు, మీ నాన్నకి ఇష్టం లేదు అని కృష్ణప్రసాద్ చెప్పగానే ఇక భూమి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నిజమా మామయ్య అని చెప్పేసి అడుగుతుంది. ఇక కృష్ణప్రసాద్ అయితే అవునమ్మా, ఇదే నిజం భూమి, నీ కన్నీళ్ళకి కరిగిపోయి ఆకాశమంత ఎత్తులో ఉన్న ఆయన ఈగోని నేలకు దించేసి నీకు గగన్కి సంతోషంగా ఈ పెళ్లి చేస్తున్నాడు అని అనుకుంటున్నావా? అది అబద్ధమమ్మా. నీకు గగన్కి పెళ్లి చేయమని మీ శారద అత్తయ్య మీ నాన్న కాళ్ళ మీద పడితే ఆ అవకాశాన్ని ఎలా ఉపయోగించుకోవాలా అని అపూర్వతో కలిసి ఆలోచించాడమ్మా మీ నాన్న. మీ ఇద్దరు పెళ్లి జరగాలి అంటే మీ శారద అత్తయ్య నాకు విడాకులు ఇవ్వాలి అనే కండిషన్ పెట్టాడమ్మా మీ నాన్న. అది మీ నాన్న జరగదు అనుకున్నాడు, కానీ మీ శారద అత్తయ్య కొడుకు మీద ఉన్న ప్రేమతో నాతో బంధాన్ని తెంచుకోవడానికి సిద్ధపడిపోయిందమ్మా. శారద అలాంటి నిర్ణయం తీసుకుంటుంది అని మీ నాన్న ఎక్స్పెక్ట్ చేయలేదమ్మా. అందుకే ఏం చేయాలో తెలియక నీకన్నిటికీ కరిగిపోయి ఈ పెళ్లికి ఒప్పుకున్నట్టుగా కొత్త నాటకానికి తెరలేపారు. నాటకం అయితే మొదలైంది, కానీ మీ పెళ్ళి ఎక్కడ జరిగిపోతుందో అనే భయం కూడా మొదలైందమ్మా. అందుకే అడుగడుగునా మీ పెళ్లిని ఆపడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. సంగీత్ పార్టీలో ఏదో ఒకటి చేసి అపూర్వ పెళ్లి ఆపుతుంది అనే ప్రయత్నం మీ నాన్నకి తెలియదు అని అనుకుంటున్నావా అమ్మా? ప్లాన్ తెలియకపోవచ్చు, కానీ ఎలాగైనా సరే అపూర్వ ఆపుతుంది అని తెలుసు. అందుకనే స్టేషన్కి వెళ్ళి మీ నాన్న కేసు లేకుండా ఆ అపూర్వని బయటికి తీసుకొచ్చాడు. డ్యాన్సా పెళ్ళా అనే ఆప్షన్ వచ్చినప్పుడు మీ నాన్న డ్యాన్స్ వైపే వెళ్ళమని నీకెందుకు సలహా ఇచ్చాడు అని అనుకుంటున్నావు? మీ అమ్మ మీద ప్రేమతో అనుకుంటున్నావా? కాదమ్మా, పెళ్ళి ఆపడానికి వచ్చిన అవకాశం అని ఆయన నిన్ను డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళమని పట్టుపట్టాడమ్మా. చూడమ్మా భూమి, నువ్వు ఇవన్నీ తెలుసుకొని నీ మనసు పాడు చేసుకోవడం తప్ప ఉపయోగం ఏముంటుందమ్మా? మీ ఆనందం కోసం మేము విడిపోయామమ్మా, మా ఆనందం కోసం మీరిద్దరు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండండి. మేము విడివిడిగా ఉన్నా కూడా ఒక్కటిగా కోరుకునేది అదొక్కటే తల్లి. గాడ్ బ్లెస్ you అని చెప్పేసి కృష్ణప్రసాద్ బాధపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో ఇక భూమి గుండెలు పగిలేలా ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక మీరా అయితే విడాకుల పేపర్లు తీసుకొచ్చి అపూర్వ చేతిలో పెట్టి వదిన సంతకాలు పెట్టేసింది అని చెప్పేసి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కూడా సైగ చేయడంతో శరత్చంద్ర కూడా ఎంతో సంతోషంగా ఉంటాడు. తర్వాతేమో ఇవి తీసుకెళ్ళి ఖాళీగా ఉన్న గోల్డ్ బాక్స్ ఒకటి చూసి అందులో పెట్టు, ఆ బాక్స్ని బ్యాగ్లో పెట్టు అని చెప్పేసి అపూర్వ అయితే ఆ విడాకుల పేపర్లని గోరింటాకు పిన్ని చేతికిచ్చి పంపిస్తుంది. తర్వాత ఏమో గగను పెళ్లి పీటల మీద కూర్చొని పంతులు గారు చెప్పినట్టు పూజ చేస్తూ ఉంటాడు. ఇంకొక వైపు భూమి గదిలో కూర్చొని బాధపడుతూ, లేదు ఇలా జరగడానికి వీల్లేదు, నేను ఇప్పుడే వెళ్ళి నాన్నని అడుగుతాను ఎందుకు ఇలా చేశారు అని చెప్పేసి భూమి వెళ్తూ ఉంటే ఇక అప్పుడే తన అంతరాత్మ, ఏంటి మీ నాన్నని నిలదీయడానికి వెళ్తున్నావా అని చెప్పేసి అంటూ ఉంటే, అవును ఇంత మోసమా, నా కన్నిటికీ కరిగిపోయి ఈ పెళ్లి జరిపిస్తున్నారు అని అనుకున్నానే కానీ అన్యం పుణ్యం ఎరగని శారదత్తయ్య మెడలో తాళి తెంపి నా మెడలో వేస్తున్నారు అని నేను అనుకోలేదు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, అంటే మీ నాన్న నిన్ను మోసం చేస్తున్నాడు అని అనుకుంటున్నావా అని చెప్పేసి అంతరాత్మ అడుగుతూ ఉంటే, మరి కాదా అని చెప్పేసి భూమి అంటుంది. అయితే నువ్వు కూడా మీ నాన్నని మోసం చేశావు కదా, అది తప్పు కాదా? గగన్ని ప్రేమిస్తూ ప్రేమించలేదు అని చెప్పి అబద్ధం చెప్పావు, అది మోసం కాదా అని చెప్పేసి అంతరాత్మ అడుగుతూ ఉంటే, అది మోసం ఎలా అవుతుంది? సమయం సందర్భం వచ్చేంత వరకు వెయిట్ చేయాలి అనుకున్నాను, అటు గగన్ గారిని ఇటు మా నాన్నని ఒప్పించి పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, నువ్వు చేసింది మోసం కానప్పుడు మరి ఆయన చేసింది నీకెలా మోసంలా అనిపిస్తుంది భూమి? నువ్వంటే ఆయనకు ప్రాణం, ఆయన ప్రాణాన్ని తీసుకెళ్లి శత్రువు చేతిలో పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది, అందుకే బదులుగా సమన్యాయం చేయాలి అనుకున్నారు. నీ తర్వాత ఆయనకి మరో ప్రాణం ఆయన చెల్లే కదా, ఎలాగో ఆయన ప్రాణాన్ని శత్రువు చేతిలో పెడుతున్నాడు కాబట్టి బదులుగా చెల్లికి న్యాయం జరగాలి అని విడాకులు అడిగాడు. ఇందులో తప్పేముంది? నీ భాషలో చెప్పాలి అనుకుంటే ఆయన సమయాన్ని సందర్భాన్ని వినియోగించుకున్నాడు. సరే, ఆవేశం కొద్దీ వెళ్ళి నువ్వు మీ నాన్నని నిలదీయాలి అని అనుకున్నావు, ఎలా నిలదీస్తావు? దానివల్ల నువ్వేం సాధిస్తావు భూమి? మీ నాన్న కూడా ఓపెన్ అయిపోయి, అవును మీ మేనత్తకి నేను న్యాయం చేయాలి అనుకున్నాను, అది తప్ప అని మీ నాన్న అడిగాడు అనుకో, నువ్వేం సమాధానం చెప్తావు? నువ్వు ఏదో ఒక సమాధానం చెప్పావే అనుకో, ఏం జరుగుతుంది? మహా అయితే ఓ చిన్న గొడవ, మధ్యలో మీ కేపీ మామయ్య అడ్డుపడి నువ్వు గగన్ కలిసి ఉండడం కోసం మేము ఆనందంగా విడిపోతామని అంటాడు. మీ శారద అత్తయ్య కూడా అదే మాట అంటుంది. మరి అప్పుడు మీ నాన్నని నిలదీసి నువ్వు సాధించేదేముంది? అసలు నీ మనసులో ఏముంది భూమి? మీ శారద అత్తయ్య కేపీ మామయ్య ఎప్పటికైనా కలవాలి అనా లేదా విడిపోవాలి అనా? విడిపోవడానికి అయితే నువ్వు వెళ్ళి మీ నాన్నని నిలదీయాల్సిన అవసరమే లేదు.
ఆల్రెడీ వాళ్ళు విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టారు, కలపాలి అనుకుంటే అది మీ నాన్నకి తెలియకూడదు, అయినా నువ్వెలా కలుపుతావు భూమి అని చెప్పి భూమి అంతరాత్మ అడుగుతూ ఉంటే ఇక భూమి సమాధానం చెప్పకుండా అలా సైలెంట్గా నిలబడిపోతుంది. తర్వాతేమో డ్యాన్స్ కాంపిటీషన్లో ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న థర్డ్ రౌండ్ కాంపిటీషన్ ఈరోజు జరగబోతుంది. మొదటగా పర్ఫార్మెన్స్ చేయబోయేది కావ్య అండ్ టీం అని ఆడిటోరియంలో యాంకర్ అనౌన్స్ చేయగానే ఇక సాధన తరపున వాళ్ళు వచ్చి డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇంకొక వైపు పంతులు గారైతే పూజ మొత్తం పూర్తి చేసి అమ్మ పెళ్లి కుమార్తెను తీసుకురండి అని పంతులు గారు చెప్పగానే ఇక శరత్చంద్ర కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక శారద, పూర్ణి, చెర్రి మిగతా వాళ్ళందరూ కూడా ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటారు. ఇక అప్పుడే గోరింటాకు పిన్ని వచ్చి అమ్మాయి పెళ్లి కూతురు కనపడడం లేదు అని చెప్పగానే ఇక కళ్యాణ మండపంలో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక నక్షత్ర అయితే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అవును గదిలో పెళ్లి కూతురు లేదమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే కంగారు పెట్టకండి, వెళ్ళి అంతా వెతకండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే లేదు నేను అంతా చూశాను అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. గదిలోనే ఉంటుందండి, వెళ్ళి వెతకండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెర్రి ఇద్దరు కూడా కళ్యాణ మండపం మొత్తం భూమి కోసం వెతుకుతూ ఉంటారు. ఇంకొక వైపు గగను పెళ్లిపీటల మీద భూమి ఎక్కడికి వెళ్ళింది అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అది చూసి అపూర్వ ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ చెర్రి ఇద్దరు కూడా మండపంలోకి వచ్చి భూమి నిజంగానే కనపడడం లేదు అని చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటాడు. తర్వాతేమో ఆ మాట విని ఇక శారద అయితే ఎంతగానో బాధపడుతూ గగన్ వైపే చూస్తూ ఉంటుంది. ఇక గగన్ అయితే మౌనంగా పెళ్లి పీటల మీద కూర్చొని బాధపడుతూ ఉంటే ఇక అప్పుడే నక్షత్రం సైగ చేయడంతో అక్కడున్న ఒక ఆవిడైతే అనుకున్నాను మగదిక్కు లేని ఈ ఇంటికి ఏ ఆడపిల్ల కోడలుగా వస్తుందా అని అనుకున్నాను, అది కూడా శరత్చంద్ర గారి ఇంటి నుండి ఈ ఇంటి కోడలుగా వెళ్ళడం ఏంటి అని అనుకున్నాను, నేను అనుకున్నట్టుగానే అయింది, ఏంటో ఈ పెళ్ళి అని చెప్పేసి ఆవిడ అంటూ ఉంటే ఇంకా ఆపుతారా అని చెప్పేసి చెర్రి అనబోతూ ఉంటే చూడు వాళ్ళని ఆపే రైట్ మనకు లేదు, ఎందుకంటే వాళ్ళ కుటుంబం అలాంటిది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే బాగా చెప్పారండి, ఈ పెళ్లి జరగదు అని నాకు మొట్టమొదటి నుండి అనిపిస్తూనే ఉంది, చివరి నిమిషంలో ఈ ఇంటికి నేను కోడలేంటి అని భూమికి జ్ఞానోదయం అయినట్టుంది, అందుకే పెళ్లి పందిరిని వదిలి వెళ్ళిపోయింది. ఇక అప్పుడే అక్కడున్న ఒక అతనైతే అటర్ ఫ్లాప్ సినిమాకి బ్లాక్లో టికెట్ కొనుక్కొని మరీ వచ్చినట్టుంది మన పరిస్థితి, పదండి ఇంకెందుకు ఇక్కడ అని చెప్పేసి అందరూ కూడా వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే ఆగండి, ఈ పెళ్ళి ఆగిపోయింది అని మీకు మీరే నిర్ధారించుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోకండి, భూమితో నా పెళ్ళి జరుగుతుంది అని చెప్పి గగను శరత్చంద్ర వైపు చూస్తూ అంటూ ఉంటాడు. మరి భూమితో పెళ్ళి ఎలా జరుగుతుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.